Hello friends, welcome back to our channel. ఇండియాలో కార్ల వినియోగదారుల్లో మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజలు ఇప్పుడు కేవలం తక్కువ ధరలో కారు వస్తుందా అనేది కాకుండా భద్రత, డిజైన్, మైలేజ్, టెక్నాలజీ వంటి అంశాలపై కూడా దృష్టి పెడుతున్నారు. అలాంటి వాటిలో టాటా మోటార్స్కు చెందిన ప్రసిద్ధ కారు టియాగో ఒకటి. ఈ కారు మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి దాదాపు పదేళ్లు పూర్తయిన అమ్మకాల్లో ఇంకా దుమ్ము రేపుతూనే ఉంది. టియాగో ఒక ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ అయినప్పటికీ దీని డిజైన్, సేఫ్టీ కారణంగా చాలా మందిని ఆకర్షిస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా టియాగో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ డిజైన్లో చిన్న చిన్న మార్పులు, కొత్త ఫీచర్లు, ఆకర్షణీయమైన వేరియంట్లతో మార్కెట్లో విజయవంతమవుతోంది. ప్రస్తుతం ఇది అత్యంత తక్కువ ధరకు అమ్మకానికి ఉంది. టాటా టియాగో తక్కువ బడ్జెట్లో అత్యుత్తమ సేఫ్టీ ప్రమాణాలతో పాటు ఆకర్షణీయమైన డిజైన్ను కలిగి ఉండటంతో ఇది మిడ్ రేంజ్ కార్ సెగ్మెంట్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంది. రెండు వేల ఇరవై ఐదు టియాగోను బేస్ మోడల్ నుంచి టాప్ వేరియంట్ వరకు మొత్తం పన్నెండు వేరియంట్లలో కొనుగోలు చేయొచ్చు. ఇందులో పెట్రోల్, ఎలక్ట్రిక్, సిఎన్జి వేరియంట్లు వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయి. బేస్ వేరియంట్ ధర దాదాపు ఐదు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. కాగా టాప్ వేరియంట్ ఎనిమిది పాయింట్ నాలుగు లక్షలు. ఇవి అన్ని ఎక్స్ షోరూమ్ ధరలు. ఈ చిన్న కారుకు దేశవ్యాప్తంగా మంచి ఆదరణ లభిస్తోంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులోనే దాదాపు ఏడు వేల యూనిట్ల అమ్ముడు అమ్ముడైపోవడం దీని డిమాండ్ను స్పష్టంగా తెలియజేస్తోంది. ముఖ్యంగా పెట్రోల్ వెర్షన్తో పాటు ఎలక్ట్రిక్ మోడల్కి కూడా మార్కెట్లో మెరుగైన స్పందన ఉంది. ఈ కారును ఎక్కువ మంది కస్టమర్లు కొనుగోలు చేయడానికి మరో పెద్ద ప్లస్ పాయింట్ సేఫ్టీ. ఇది రెండు వేల ఇరవైలో గ్లోబల్ ఎన్క్యాప్ నిర్వహించిన క్రాష్ టెస్ట్లో ఫోర్ స్టార్ రేటింగ్ను పొందింది. అంటే ఇది చిన్నదైనా కూడా ప్రమాద సమయంలో లోపల కూర్చున్న ప్రయాణికులకు సేఫ్టీని అందిస్తోంది. ముఖ్యంగా ఫ్యామిలీ కోసం చూసే కొనుగోలుదారులకు బెస్ట్ ఆప్షన్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. టాటా టియాగోను చిన్న కారు అనుకుంటూ తక్కువ అంచనాలతో చూడొద్దు. కొత్త టియాగో రెండు శక్తివంతమైన పవర్ ట్రైన్ ఎంపికలతో లభిస్తోంది. ఇందులో one point two litre petrol engine, అదే కెపాసిటీ కలిగిన సిఎన్జి ఇంజిన్ అందుబాటులో ఉన్నాయి. రోజువారీ ప్రయాణాలు చేసే వారికి ఇవి అనుకూలంగా ఉంటాయి. ట్రాన్స్మిషన్ విషయానికి వస్తే వేరియంట్లను బట్టి five speed manual gear box, five speed automatic gear box ఆప్షన్లు అందించారు. మైలేజ్ పెట్రోల్ వేరియంట్ పంతొమ్మిది పాయింట్ నాలుగు మూడు కిలోమీటర్లు అందిస్తుండగా సిఎన్జి వేరియంట్ ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ కారులో డజన్ల కొద్ది ఫీచర్స్ ఉన్నాయి. Tyre pressure monitoring system, automatic head lamps, four inch digital instrument cluster, keyless entry, push button start stop, reverse parking camera, rain sensing పవర్లు, rain sensing వైపర్లు, ten point two five inches touch screen, wireless Android Auto, Apple CarPlay, auto folding outside మిర్రర్లు వంటి పలు ఆప్షన్లు ఈ కారులో ఉన్నాయి. హైదరాబాద్లో టాటా టియాగో ఎక్స్ హైదరాబాద్లో టాటా Tiago X E petrol base variant ex showroom ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల వరకు, అదే ఆన్ రోడ్ ధర వచ్చేసి ఐదు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల వరకు ఉంది. దీని సిఎన్జి ఎక్స్ఈ బేస్ వేరియంట్ విషయానికి వస్తే ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల వరకు కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.